ఇక ఆ, మనం అయ్యప్ప స్వామి దర్శనానికి Sabarimala కి వెళ్ళే దర్శన క్రమంలో ఏ ఏ స్థలాల్ని దర్శించుకుంటూ వెళ్ళాలి, ఏవి చూస్తే మంచిదంటారు? లేదా డైరెక్ట్గా ముందు Sabarimala కి వెళ్ళి ఆ, స్వామివారిని దర్శించుకోవడమే మంచిదంటారా? మీరు ఏం చెప్తారు? ముందుగా ఏ దర్శనానికి వెళ్తే మంచిదంటారు?
మనకి ప్రయాణాన్ని బట్టి ఉంటుందమ్మా. ఫ్లైట్కి వెళ్ళేవాళ్ళు, జాబులు చేసుకునేవాళ్ళు, లేదు యాత్రకు వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళేటప్పుడు కొన్ని యాత్రలు చేసుకుంటూ వెళ్ళిపోతారు, వచ్చేటప్పుడు కొన్ని యాత్రలు చేసుకుంటూ వస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనకు మెయిన్ కావాల్సింది అయ్యప్ప స్వామి దీక్ష, మండల పూజ.
ఉమ్.
మండలం అంటే యాభై నలభై ఎనిమిది రోజులు.
ఓకే.
ఈ నలభై ఎనిమిది రోజుల్లో ఇక్కడ నుంచి డైరెక్ట్గా Sabarimala, Sabarimala నుంచి పంబ నుంచి Sabarimala వెళ్తుంటే మధ్యదారిలో చోటానిక్కర అని అమ్మవారు తగులుతుంది.
ఉమ్. ఉమ్.
అక్కడ ఏంటంటే మనం ఏదైనా ఒక నిమ్మకాయ తొక్కినా ఇంకోటి తొక్కినా ఎవరైనా మనకు చేతబడి చేశారనే ఒక అనుమానం ఉన్నా అక్కడికి వెళ్ళేసరికి ఆవిడ చెడు లాగేసుకుంటుంది, వీడిని క్లియర్ చేసి పంపుతుంది అయ్యప్ప దగ్గరికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని వెళ్ళేటప్పుడే చోటానిక్కర చూసుకొని వెళ్తారు.